హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి broccoli fry అండి. చాలా టేస్టీగా చాలా బాగా చేసింది మా పాప చేసింది. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా ఆసమ్గా ఉంది. ఓన్లీ సలాడ్ లాగా కూడా ఇలా చేసుకొని సాస్ వేసుకొని కూడా తినేస్తే చాలా టేస్టీగా ఉంది. నేనైతే వేడి వేడి అన్నంలో దోసకాయ పచ్చడి ఇది వేసుకొని తిన్నానండి. బ్రోకోలీ అండ్ కొంచెం కార్న్ మిక్స్ చేసి చేసింది. అదేదో అది చేయాలేదో దాని స్టైల్లో చేసింది. చాలా టేస్టీగా ఉంది. అది ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం రండి. బ్రోకోలీని ఇలా తీసుకొని ఒక బౌల్ ఉప్పు వేసుకొని వాటర్ తీసి పెట్టుకుంది. అన్నీ ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని ఒక్కోటి ఒక్కోటి వాటర్లో యాడ్ చేసుకుందండి. కొంచెంసేపు వాటర్లో కొంచెంసేపు ఆ ఉప్పు వాటర్లో దాంట్లో బ్రోకోలీ అనేది కొంచెం గ్రీన్ కలర్గా ఉంటుంది కదా, మన కాలీఫ్లవర్ ఎలాగో ఈ బ్రోకోలీ కూడా అంతేనండి. దీంట్లో తెలియకుండా పురుగులు అనేటివి ఉంటాయి. చాలా కేర్ఫుల్గా చాలా నీట్గా చేసుకుంటే హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దాన్ని అన్నిటి ఉప్పు వాటర్లో వేసుకొని సోక్ చేసి పెట్టుకుంది కొంచెంసేపు. అవన్నీ కొంచెంసేపు ఉప్పు వాటర్లో నానిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకుందండి. దీన్ని హాట్ వాటర్లో ఉప్పు పసుపు వేసి మళ్ళీ కొంచెంసేపు అలాగే పెట్టేసి ఇలా ఫిల్టర్ చేసుకుంది తను. చాలా బాగా చేసింది అయితే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది కొంచెం హాట్ వాటర్లో ఉండటం వల్ల దాంట్లో ఏదైనా పురుగులు అనేటివి ఉంటే పోతాయి. ఇలా అన్నిటినీ ఒక ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టుకుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండ్లో పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుంది. ఇది కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకొని కొంచెం పచ్చెనగపప్పు తిరగమాత మీరు పోపుకి వేసుకునేవి ఏమున్నాయో అవి పోపుకి వేసి పోపు దినుసులు వేసుకొని అవి చిట్టుపట్ట అయిన తర్వాత ఆనియన్, క్యాప్సికమ్, టమోటా ఒక్కోటి ఒక్కోటి కట్ చేసి పెట్టుకుంది. ఇలాగా ఆ చిట్టుపట్ట అయిన తర్వాత ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ ఆనియన్స్లో మనం కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకోవడంలో ఆనియన్స్ తొందరగా ఎగతాయండి. అందుకని నేను కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు యాడ్ చేశాను. ఒక table spoon of salt add చేసుకున్నాను. ఇవన్నీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవడం కుక్ చేసుకోవటం వల్ల ఆనియన్స్ తొందరగా ఏగి ఆనియన్స్లో వాటర్ అన్నీ పోయి కొంచెం క్రిస్పీగా తయారవుతాయి. దీంట్లో చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చపాతీకైనా రోటీకైనా అన్నానికైనా దేనికైనా చాలా టేస్టీగా ఉందండి. వెరుం సలాడ్ లాగా కూడా తినవచ్చు, చాలా బాగుంది ఇది. ఇప్పుడు టమోటా ఆనియన్స్ వేగిన తర్వాత ఒక టమోటాను కట్ చేసుకుంది, పెద్ద సైజు టమోటాని పెద్ద సైజు బ్రోకోలీ అండి అది. దీనికి ఒక ఆనియన్, ఒక క్యాప్సికమ్, ఒక టమోటా కట్ చేసుకుంది. ఈ టమోటాలు కూడా మంచిగా మ్యాష్ అయ్యేదాకా కుక్ చేసుకుంది. ఇవి కొంచెం మ్యాష్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలి.
అవి కూడా కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేదాకా మనం ఈ క్యాప్సికమ్ని కుక్ చేసుకోవాలండి. లిడ్ క్లోజ్ చేసుకొని అప్పుడే మన టమోటా కూడా బాగా మ్యాష్ అవ్వద్ది. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసుకొని ఒక మిడిల్లో కలుపుకుంటామండి. ఇప్పుడు కొంచెం పెప్పర్ యాడ్ చేసుకుంటాను. అది ఏగో లోపల నేను దాని కారపొడి ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు, ఎండుమిరపకాయలు పక్కన వేయించుకొని దాంట్లో రెండు తెల్లగడ్డలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఇది అంతలోకి ఫ్రై అయ్యేలోపు నేను టమోటా క్యాప్సికమ్ని కలుపుకుంటున్నాను పక్కన. ఇది కొంచెం మంచిగా కుక్ అయ్యేలోగా ఇప్పుడు బ్రోకోలీని మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదా, హాట్ వాటర్లో వేసుకొని దాన్ని ఈ టమోటా ఆనియన్ క్యాప్సికమ్ పేస్ట్లో వేసేసుకొని అది కలుపుకోవాలి. అంతలోకి మనకు వేరుశనగపప్పు పల్లీలు ఏగిపోయాయండి పక్కన ఎండుమిరపకాయలు పొడి కోసం. అది మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు బ్రోకోలీ వేసిన దాన్ని టమోటా ఆనియను క్యాప్సికంలో మంచిగా కలిసేదాకా కలుపుకోవాలి. దీన్ని ఆల్రెడీ హాట్ వాటర్ వేయటంలో ఇది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోతుందండి హాట్ వాటర్లో పెట్టిన దానివల్ల. ఇప్పుడు ఇది మనం కొంచెంసేపు లిడ్ క్లోజ్ చేసుకుని ఎటువంటి వాటర్ యాడ్ చేసుకోకుండా మంచిగా కుక్ చేసుకోవాలి. ఆలోగా మనం దాంట్లో కావాల్సిన పల్లీల పొడి ఫ్రై చేసుకుందాము. ఇది మనం లిడ్ క్లోజ్ చేసుకొని కుక్ చేసుకున్నాం కదండి, ఎక్కువసేపు కుక్ కావాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ కుక్ అయి ఉంటుంది కాబట్టి హాట్ వాటర్లోనే. ఇప్పుడు ఈ పల్లీల పొడిని దీంట్లో యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి మనం. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఒకసారి చేస్తుంది కదా అని చెప్పి వీడియో షూట్ చేశాను. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే, ఎంత టేస్టీగా ఉందంత టేస్టీగా ఉంది. నేను ఒకసారి ఉప్పు కారాలు సరిపోయాయా, ఉడికిందా లేదని చెక్ చేసుకుంటున్నానండి. మంచిగా అన్నీ సరిపోయాయి. కొంచెం లైట్గా సాల్ట్ అయితే తగ్గింది, అందుకని సాల్ట్ యాడ్ చేసుకున్నాను దీంట్లో ఒక రొంత. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకోసారి మంచిగా అన్నీ కలిసేదాకా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇదంతా కొంచెం సిమ్లోనే పెట్టుకొని ప్రాసెస్ అంతా చేసుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. దీంట్లో ఒక call tea spoon garam masala, call spoon జీలకర్ర పొడి, ఒక కాల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. టేస్ట్ అనేది బాగుంటుందండి, అందుకని ఇది యాడ్ చేశాను. ఇవన్నీ వేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని మనం స్టవ్ కట్టేసుకోవటమేనండి. అంతేనండి, broccoli fry చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా తయారైంది. నిజంగా చాలా బాగుందండి, చాలా బాగా చేసింది తను. నేనైతే రైస్లో తిన్నాను, తనైతే సాస్ వేసుకొని సలాడ్ లాగా తినింది, చాలా బాగా వచ్చింది. ఇంతేనండి broccoli fry, simple and easy ప్రాసెస్లో ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం బౌల్లోకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా బాగా వచ్చిందండి broccoli fry. చూసారు కదా, చూస్తుంటే ఎంత బాగుంది. దాంట్లో కొంచెం కార్న్ యాడ్ చేసుకుందండి తను, ఎందుకో చాలా బాగుంది అది, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సార్ ట్రై చేయండి. వీడియోలో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి friends. Thanks for watching. See you tomorrow. Bye friends.